ఒకప్పుడు తెలంగాణలో పరిస్థితి ఎట్లుండే? నీళ్లు లేక తన్లాటలు పడ్డం, ఎన్ని బోర్లు వేసినా సుక్క నీళ్లు రాకపాయే. నీళ్ల కోసమే కదా తిప్పలు పడి కొట్లాడి మన తెలంగాణను మనం తెచ్చుకున్నాం. తెలంగాణ వచ్చినాక నీళ్ల గోసలు తెలిసిన మన కేసీఆర్ సారు ఇక ఆకలి సావులు ఉండద్దు అని నా తెలంగాణ సస్యశ్యామలం కావాలని మొక్కుకొని మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కాళేశ్వరం కట్టి భూగర్భ జలాలను పెంచింది అనేది ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజం కదనుల్లా. పదేళ్ల కేసీఆర్ సార్ జల సంరక్షణలా ఎన్నో కార్యక్రమాలు చేసిండు కదా. ఇవాళ ఇప్పుడున్న కాంగ్రెస్ సర్కార్ ఎట్లా కాపాడాలో తెలియక ఆగమైతున్నారు. ఏం చేసింది పదేళ్ళు బీఆర్ఎస్ సర్కార్ అనేటోళ్లకు ఇది చూస్తే అర్థమైతది. కేంద్రం ఇచ్చే జల సంరక్షణల తెలంగాణ నెంబర్ వన్. ఇది కేవలం కేసీఆర్ సార్ గారి కృషి. సార్ను గుర్తు చేసుకోకుండా ఉండలేము కూడా.
జాతీయ జల అవార్డులు రెండు వేల ఇరవై నాలుగుల ప్రజల భాగస్వామ్యంతో నీటి సంరక్షణ విభాగంలో తెలంగాణ ఫస్ట్ ర్యాంకు సాధించింది. ఐదు లక్షల ఇరవై వేల మూడు వందల అరవై రెండు పనులు పూర్తి చేసి ఈ ఘనతను సాధించింది. జిల్లాలలోనే ఆదిలాబాద్, నల్గొండ, మంచిర్యాల టాప్లో నిలిచినాయట. ఇక ఇదే కేటగిరీలా మున్సిపల్ విభాగంలో రాజమండ్రి నాలుగో ర్యాంకు సాధించిందట. దీంతో ఒక్కో జిల్లాకు రెండు కోట్ల నగదు బహుమతి రానుందట. ఇక ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు రాష్ట్రపతి ముర్ము పురస్కారాలను అందజేస్తారట.